జాతీయ సాహిత్య అకాడమీ యువ, బాల సాహిత్య పురస్కారాలకు ఎంపికైన విజేతలను ప్రకటించింది. వివిధ భాషలకు సంబంధించి యువ పురస్కారాలకు ఇరవై మూడు మందిని, బాల సాహిత్య పురస్కారాలకు ఇరవై నాలుగు మంది రచయితలను ఎంపిక చేసింది. సంస్కృతంలో యువ పురస్కార విజేతను తర్వాత ప్రకటించనున్నట్లు తెలిపింది. జాతీయ సాహిత్య అకాడమీ అధ్యక్షుడు మాధవ్ కౌశిక్ అధ్యక్షతన జరిగిన ఎగ్జిక్యూటివ్ బోర్డు సమావేశంలో ఇరవై మూడు మంది రచయితలను ఎంపిక చేశారు. ఆయా భాషలకు సంబంధించి ముగ్గురు సభ్యుల జ్యూరీ సిఫార్సుల ఆధారంగా విజేతలను ఎంపిక చేశారు. తెలుగులో యువ పురస్కారానికి రమేష్ కార్తిక్ నాయక్ ఎంపికయ్యారు. ఈ అవార్డు గ్రహీతలకు ఓ రాగి ఫలకంతో కూడిన పేటికతో పాటు యాభై వేల రూపాయల చెక్కు ప్రదానం చేయనున్నారు. తెలుగులో బాల సాహిత్య అవార్డును పి చంద్రశేఖర్ ఆజాద్ అందుకోనున్నారు. బాల సాహిత్య పురస్కారానికి ఎంపికైన విజేతలకు రాగి ఫలకంతో కూడిన పేటికతో పాటు యాభై వేల రూపాయల చెక్కు అందజేస్తారు.